భారతదేశపు మహాగ్రంథాలు, కావ్యాల సంపూర్ణ సంకలనం. సబ్స్క్రైబ్ చేయండి tilak.
వారు ఒకే మాట రాశారు, మహారాజు జనకులు ఇంకా అనుమతించలేదట, అందుకే ఇప్పట్లో రాలేమని. చక్కగానే రాశారు. మిథులాధీశులు అనుమతిస్తేనే కదా రాగలరు. మహారాజులు మన గురించి ఆలోచించాలి కదా. మనకు నిరీక్షణలోనే కాలం గడుస్తుంది. ఎప్పుడు వాళ్ళొచ్చేది? ఎప్పుడు మనం కోడళ్లను చూసేది?
మనతో పాటు ఈ అయోధ్యానగర ప్రజలంతా వారిని ఆహ్వానించుటకై సదా సంసిద్ధులుగానే ఉన్నారు. వారు ఏ క్షణంలో వస్తారు, మనం కూడా ఎదురు చూస్తున్నాం. ఇక్కడ అందరి దృష్టి మిథిల నుంచి వచ్చేవారిపైనే ఉంది.
ఇప్పుడు మనం ఒక ప్రత్యేక దూతన మహారాజు వద్దకు పంపించి నివేదించమందాము. మేమెంతగానో నిరీక్షిస్తున్నాము, త్వరగా మా కోడళ్లను తీసుకురండి అని.
మహారాజు మాట తప్పేవారవుతారే. వారు జనక మహారాజు హృదయాన్ని బాధించదలుచుకునుండరు.
ఏమిటక్కా అంత చక్కగా ఆయన్ని సమర్థిస్తున్నారు? మహారాజులు మాట తప్పే అవకాశం లేనే లేదు. మనం వరుల పక్షం వాళ్ళం. మనం ఏం చెయ్యమంటే కన్యాపక్షం వాళ్ళు అలా జరిపించి తీరాలి.
అది కాదు ఆర్యసుమంత, మేము మా నోటితో మహారాజు జనకులతో అధికార సహితంగా ఆదేశించలేం. ఎంతైనా వరుణిపితలం, తమ పుత్రికలను తరలించండి. రామవియోగం మేము తట్టుకోజాలం. ఆత్మీయులకు దూరమైతే బాధ ఎలాంటిదో ఆ అనుభవం మాకుందని. కానీ జనకరాజు తమ పుత్రికలకు శాశ్వతంగా దూరం కావాలే. వారి భయాందోళనలు ఎవరు తీర్చగలరు?
తమ మనసులోని సున్నిత భావన తమ ఔన్నత్యానికి ఉచితమే మహారాజా. కానీ ఆ భావనా వేదనలో ఒక నిజం మర్చిపోరాదు. తమరొక రాజ్యానికి పరిపాలకులు. ఎన్నో దినాలు రాజు విదేశాలలో ఉండుట ఉచితం కాదు కదా.
ఒరే తమ్ముడు, త్వరగా కానీరా. మనకి తెలుసుగా పెళ్లివారు ఈ రోజు వెళ్ళిపోతున్నారని.
ఆగవయ్యా, పెళ్లివాళ్లు అప్పుడే వెళ్ళర్లే. మన మహారాజు జనకులు ఒప్పుకోవాలి కదా.
ఎంతకాలం మన మహారాజు దశరథుడు మౌనంగానే ఉంటారు? మన మహారాజులు వారు చెంతనే ఉన్నారు కదా, ఏదో ఒక కారణం చెప్తూనే వారిని ఆప్చేస్తూ ఉంటారు.
సరేనయ్యా, ఎంతకాలం ఆపు చేస్తారు ఆడపిల్లల్ని అత్తారింటికి పంపించకుండా?
కన్నవాళ్లంతా అంతేనయ్యా, ఆడపిల్లల్ని పంపించలేరు. అలా పంపించకుండా తమ దగ్గరే ఉంచుకోనూ లేరు. పిల్లల పెళ్లి ఎంత సంతోషకరమైనా వాళ్ళను వదిలి ఉండాలంటే చాలా బాధపడతారు. అదేరా మమకారం అంటే. అందుకే వదిలిపెట్టలేరురా.
ఎవరైనా ఆ మమకారంలో చిక్కుకోవలసిందే, తప్పదు.
ఉత్తమురాలైన సీతలాంటి కూతురుంటే మహారాజు జనకుల్లాంటి మహాయోగులు కూడా సర్వం మర్చిపోతారు.
దేశంలో తమలాంటి రాజయోగీశ్వరులే ఈ మోహజలంలో బంధితులైతే ఈ రాజ్య ప్రజలను ఎవరు రక్షిస్తారు? మహారాజా, తమరి విధానం సకల జనుల జీవన్ముక్తి సిద్ధికి నిదర్శనం కాదా?
మునిరాజా, మహామహాయోగులైన మహామహాశూరులైన బిడ్డల వియోగ దుఃఖాన్ని సహించలేరు కదా. మా హృదయాన్ని ఖండించి తీసి ఇచ్చుటకైనా సంసిద్ధులమే. కానీ పుత్రికను సాగనంపాలంటే మనస్కరించుటలేదు.
రాజా, మీ మనసులో కలిగిన వేదన మా మనసులోనూ ఉన్నది. కానీ తమరు చేతులారా కన్యాదానం చేసిన పిదప పుత్రిక పరహస్తగతం గదా.
ఇప్పుడు సీత మరొక ఇంటి ఇల్లాలైంది. తమ వంటి జ్ఞానికి ఈ మాట విశదపరిచే అవసరం లేదు కదా.
నిజమే ఋషి పుంగవ, నిజమే. శతానంద, మహారాణి కెరిగించండి. రాకుమార్తెలను సాగనంపుటకు సన్నాహాలు చేయాలి.
విశ్వామిత్ర, శతానందుని ద్వారా సందేశం పంపించారు విదేహరాజు జనకులు. సీతను సాగనంపుటకు సిద్ధం చేస్తున్నారు. మహారాజులు తమ నలుగురు రాకుమార్తెలను రాణివాసానికై పంపిస్తున్నారు, సకల సన్మాన సత్కారాలతో సహా.
పితృశ్రీ మీకు ఇచ్చినది ఇదే. త్రిలోకాలలోనూ నీకు శోభను కలిగిస్తుంది. మాతగా నీకు గృహధర్మ జ్ఞానాన్ని అందిస్తున్నాను. నీ జీవనరథ ప్రయాణంలో నీవు కర్తవ్యాన్ని ధర్మాన్ని అనుసరించాలి. మీరంతా ఒక్కటి గుర్తుంచుకోండి, ఏ స్త్రీకైనా భర్తను మించినటువంటి భగవంతుడు లేనేలేడు. తన పతి పాదసేవ కంటే సాధుజనుల, మహాత్ముల, దేవతల ఏ భగవంతుని పూజ అధికం కాదు. స్త్రీకి ముఖ్య కర్తవ్యం ఒక్కటే, స్వధర్మంలో స్వార్థం త్యజించి తన పతి క్షేమానికై అనుక్షణం శ్రమించి తీరాలి. అదే ఇల్లాలి పూజ, అదే ఇల్లాలి తపస్సు. శాస్త్రాలలో స్త్రీకి పతిసేవ కంటే మించిన ఎలాంటి తపోవిధానమూ లేదు.
ఏ స్త్రీ అయినా మనస వాచ కర్మణ పాతివ్రత్యాన్ని పాటిస్తుందో ఆ ఇల్లాలికి ఎవరి ఆశీర్వాదమూ అవసరం లేదు. దేవతలు కూడా తలుంచుతారు. భగవంతుడు కూడా స్వయంగా ఆమె ఆజ్ఞలకు ఆధీనుడవుతాడు. పతి యొక్క కర్తవ్య పాలనలో స్త్రీ అతని సహధర్మచారిణిగా తోడు నీడగా సహకరించాలి. స్త్రీ సర్వదా తన పతి మాతాపితలను సేవించాలి. ఆ సేవయే సర్వోత్తమ ధర్మం. అత్త మామల పదముల పూజ ఉత్తమ నారీ ధర్మము కాదా అని శాస్త్రంలోనే ఉంది. రాజుతోనూ పతితోనూ వినయంతో సవ్యంగా మాట్లాడాలి. వాగ్వివాదాలలో శృతిమించి మాట్లాడరాదు. దాని యొక్క ఫలితం నష్టం కలిగిస్తుంది. అప్పుడప్పుడు అనర్థాలకు దారితీస్తుంది. నీ అత్తవారింటిని దేవాలయంగా భావించాలి. ఆ ఇంట నీవు ఎప్పుడూ స్వాభిమానాన్ని ప్రదర్శించరాదు. నీ ఆత్మాభిమానాన్ని హద్దుల్లో ఉంచుకోవాలి. అందర్నీ మన్నించడం అలవర్చుకోవాలి. నీ పుట్టింటి వైభవాన్ని మర్చిపోవాలి.
మహారాణి, నలుగురు రాకుమారులు అక్కడ రాజమందిరంలో ఎదురు చూస్తున్నారు. మీరు వెనువెంటనే రాకుమార్తెలను సిద్ధం చేయించాలని మహారాజు గారు ఆజ్ఞాపించారు.
అలాగే అలాగే. చెలికత్తెలందరికీ తెలియజేయండి. జాగ్రత్తగా తీసుకువెళ్ళమని చెప్పండి. కావలసినవి సమకూర్చమనండి.
మిథిలేశ్వర, ఏమిటి వింత చర్య? తమ స్థానం బహు ఉన్నతమైనది.
ఈ విధంగా ఈ దాసునిపై సదా కృపను వెదజల్లాలి మహారాజా. అజాగ్రత్త వల్ల ఏవైనా పొరపాట్లు జరిగితే క్షమించాలి. సీత, ఊర్మిళ, మాండవి, శృతకీర్తి నలుగురు అమ్మాయిలు మాతాపితల అనురాగాన్ని చూశారు. అత్తవారి ఆచారాలు, ఆనవాయితీలు తెలియవు. తెలుసుకోవడానికి సమయం రావాలి. ఈ నలుగురు బాలికలను తమ దాసీలుగా భావించి ఉదారభావంతో తమ చరణ సన్నిధిని చేర్చుకోండి మహారాజా.
వీరు గృహలక్ష్ములు. లక్ష్మీ స్థానం చరణాల వద్ద కాదు, శిరోపరిభాగంలో ఉండాలి.
విదేహరాజా, లోకులు ఒకే లక్ష్మిని ఆరాధిస్తారు. తమరు నలుగురు లక్ష్ములను అందించి అయోధ్య రాజ్యశ్రీని నాలుగింతలు చేశారు.
ఇది తమ ఔదార్యం మహాముని. కన్యాదాతగా కేవలం అర్థిస్తున్నాను. ఈ నలుగురిని తమ పరిచారకులుగా భావించండి.
కాదు మహారాజా, మేము అయోధ్యకు కాబోయే మహారాణులను తీసుకువెళుతున్నాం. ఉచిత సత్కారాలతో గౌరవించాలి. ఎంతైనా మహారాణి సమానులు కదా.
తమరు ఉదార హృదయులు, మహాశయులు.
మహారాజా, ముహూర్తానికి సమయమవుతున్నది. కన్యలను సాగనంపండి.
పుత్రి, మాదొక మాట గుర్తుంచుకో. నీ కార్యాచరణలో నీ మాతాపితల వలె అత్తమామలను ఎదిరించరాదు.
వెడలేరే నవవధువులు వరులతో కలిసి ఇదే వగచేనే మిథిలాపురి ప్రతి అణువు కరిగి.
ప్రియమైన సఖులను వీడేరు నేడే.
పూర్ణేందువదన సీతమ్మ చూడు పుట్టిల్లు వీడి నిజనాథు చేరి, పుట్టిల్లు వీడి నిజనాథు చేరి, మాతా పితల మనసే కరిగి కన్నుల తెరలోన కదిలే కన్నీరే, కన్నుల తెరలోన కదిలే కన్నీరే. అత్తింటికి గీరు ఆ కన్యామణులే వస్తారో రారో తమ ఇంటికింకా సాగేను నేడే. రాజకుమార్తెలు సాగేను నేడే. ప్రియమైన సఖులను వీడేరు నేడే. గిరిజా శివుల ప్రీతిని సాగి నదులన్నీ అలలన్నీ విలపించె విలపించెనేడు. నదులన్నీ అలలన్నీ విలపించెనేడు. ఎంతటి వారైనా వీడ్కోలు వేళ చింతించి తీరాలి అది లోకరీతి. చింతించి తీరాలి అది లోకరీతి. దాతా విధాత రాతే ఇదేలే ఎదలో బాధ తొలగేది కాదే. సాగేను నేడే రాజకుమార్తెలు సాగేను నేడే ప్రియమైన సఖులను వీడేరు నేడే. కళ్యాణి వైదేహి కదిలేని వేళ చిన్ననాటి తన సీమ విడిచేని వేళ సాగేను నేడే రాజకుమార్తెలు సాగేను నేడే ప్రియమైన సఖులను వీడేరు నేడే.
చిన్ననాటి నుండి తానున్న మందిరం విడిచే సీతమ్మ వింత వేళ. విడనాడిపోయే వేలాది స్మృతులే శ్రీ శ్రీరామునికై సాగేను సీత. కదిలే కరిగే జనకుని హృదయం కన్నులలోనా నిలిచేను నీరే కన్నీరే జారే, కన్నీరే జారే.